అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. రోజు ఉదయమే లేచి ముగ్గు వేసుకోవటం, వర్షం వచ్చి వెంటనే కొట్టుకుపోవటం అలానే అవుతుందండి. ఈరోజు కూడా ఉదయమే చక్కగా వాకిట్లో మంచి ముగ్గు వేసుకున్నాను. మొత్తం వర్షం వచ్చి తుడిచిపెట్టుకుపోయిందండి.
వర్షం అంతలా పడుతోంది.
నాలుగు పువ్వులు కోసుకొచ్చేసరికి మొత్తం తడిచి ముద్దయిపోయామండి. ఇప్పుడంతా సీజను అటు ఇటుగా ఉన్నదండి. దీపావళి తర్వాత నుంచి అసలు ముసురు పట్టేసేసి వర్షం అసలు తగ్గట్లేదండి. ఒక్కోసారి ఎండొచ్చినా వెంటనే వర్షం వచ్చేస్తుంది. దీపావళి మందులైతే బాగా కాల్చి దీపావళి పండుగను బాగా జరుపుకున్నాం. మనకు కనపడకుండానే దీపావళి ఎఫెక్ట్ కూడా మన స్కిన్ మీద ఉంటుందండి. అంతో ఇంతో కేర్ అయితే ఎప్పుడు తీసుకోవాలి. దట్టు ఇటువంటి సీజన్లో అంటే కొద్దిగా ఎండొచ్చి వర్షం వచ్చి ఇలా ఉన్నప్పుడు ఆ క్లైమేట్ చల్లగానే ఉన్నది కదా, ఎటువంటి కేరు తీసుకో అక్కర్లేదు అని అనుకుంటాం సాధారణంగా. కానీ అండి, క్లైమేట్ ఇలా అటు ఇటుగా ఉన్నప్పుడే ఇంకొంచెం కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కేర్ తీసుకోలేదనుకోండి, పిగ్మెంటేషన్ లాంటిది స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అవ్వటమే కాదండి, పెరుగుతుంది. ఉన్న వాళ్ళకేమో పెరిగే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ తేడా చూపించేది స్కిన్ మీదేనండి. ముఖం మీద ఒక మచ్చలు ఏర్పడటమో లేకపోతే పిగ్మెంటేషన్ రావటమో ఇటువంటివి జరుగుతాయి. అలా ఏదన్నా స్టార్ట్ అవుతోంది అన్న వెంటనే మనం కేర్ తీసుకోవటం మంచిదండి. ఎందుకంటే ఈ మచ్చలు, పిగ్మెంటేషన్ ఇటువంటివన్నీ కూడా వన్స్ ముదిరిన తర్వాత ఎవ్వరూ పోగొట్టలేరండి. ఏదన్నా స్టార్ట్ అవుతోంది అన్న వెంటనే మనం కేర్ తీసుకుంటే స్కిన్ బాగుంటుంది. అంటే స్కిన్ బాగుండటం అంటే ఏదో అందం కోసమే కాదండి, ఆరోగ్యం కోసం కూడాని. చాలామందికి సన్ బర్న్స్ అని, ఎండలోకి వెళితే పడకపోవటం ఇటువంటివన్నీ కూడా తలెత్తుతూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు మనం మార్కెట్లో దొరికిన ఏదో ఒకటి యూజ్ చేయటం మాత్రం అంత సేఫ్టీ కాదు. అలా అని చెప్పి ప్రాబ్లం రైజ్ అవుతోంది, ఒక డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళదాము అని అంటే అది చాలా పెద్ద ప్రాసెస్ అండి. మనం ఏమనుకుంటామంటే ఆ ప్రాబ్లం ఇప్పుడే కదా వచ్చింది, ముదిరితే అప్పుడు చూద్దాంలే అని అనుకుంటాం సాధారణంగా. కానీ అది చాలా రాంగ్ అండి. ప్రాబ్లం ఏదన్నా స్టార్ట్ అయిన వెంటనే కనీసం డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి కనుక్కోవాలి. ఒకవేళ వీలవని వాళ్ళు డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్ యూజ్ చేయటానికన్నా ప్రయత్నించాలి. నేనైతే CureSkin కిట్నే యూజ్ చేస్తూ ఉంటానండి. సాధారణంగా మార్కెట్లో దొరికే క్రీములకి దీనికి ఉన్న తేడా ఏంటంటే, ఇవన్నీ కూడా ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసినవి మనకి పంపిస్తారనమాట అండి. మనం CureSkin యాప్ని ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకుని మన ఫోటోని ఎప్పుడైతే అప్లోడ్ చేస్తామో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మన ఫేస్ని స్కాన్ చేసి మన ఫేస్లో ఉన్న ప్రాబ్లమ్ని కనిపెట్టి ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్ మనకి పంపిస్తారనమాట అండి. ఈ కిట్టు ఒక మూడు నాలుగు నెలలు ఈజీగా వస్తుందండి, నాలుగు నెలలు ఈజీగా వస్తుంది. ఎందుకంటే రోజు ఇవన్నీ నాలుగు రుద్దేయక్కర్లా. మనకి ఎప్పుడైతే ప్రాబ్లం రైజ్ అవుతుంది అంటే, ఇప్పుడు సపోజ్ నాకు ఈ పిగ్మెంటేషను ఎప్పుడన్నా డార్క్గా కనిపించింది అని అంటే వెంటనే ఈ నైట్ సిరమ్ యూజ్ చేస్తాను అనమాట అండి. మామూలుగా అనుకోండి రెగ్యులర్గా ఇప్పుడు సీజన్ కొద్దిగా క్లైమేట్ ఇలా ఉంటుంది కదా, దీనికి ఫేస్ వాష్ యూజ్ చేసి ఒక మాయిశ్చరైజర్ రాసేసుకుంటాను. ఎండలోకి వెళ్ళామనుకోండి ఈ సన్ స్క్రీన్ లోషన్ యూజ్ చేస్తాను. ఈ నాలుగు కూడా ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసినాయి కాబట్టి నేను ధైర్యంగా యూజ్ చేయగలుగుతున్నాను అనమాట అండి. మనలో ఎవరికన్నా కనుక ఏదన్నా స్కిన్కి సంబంధించి ప్రాబ్లం రైజ్ అవుతుంది అని అంటే నేను డిస్క్రిప్షన్లో ఈ CureSkin వివరాలన్నీ ఇస్తున్నాను. ఒక కిట్ తెప్పించుకుని చూడండి, వాడి చూడండి, బాగుంటే కంటిన్యూ చేయండి. నేనైతే ఇది థర్డ్ ఇయర్ అనుకుంటండి, త్రీ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఇగోండి ఫేస్కి అయితే ఎక్కడా కూడా పిగ్మెంటేషన్ కానీ ఏమీ లేకుండా స్కిన్ కూడా చాలా బాగుంటుందండి. మీకు ఎవరికన్నా కావాలన్నా కూడా డిస్క్రిప్షన్లో వివరాలన్నీ ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి. ఈ కార్తీక మాసం అన్ని రోజులు కూడా శివయ్యకి అభిషేకం ఉదయమే చేసేసుకుంటానండి. ఈ ధారపాత్ర కాశీ నుంచి తెచ్చుకున్నాను కదండి, బాగా ఉపయోగపడుతుందండి. పాలు కానీ ముందు పాలు, తర్వాత జలము అభిషేకం చేసేసుకున్న తర్వాత మామూలు నిత్య పూజ ఇవన్నీ మామూలేనండి. ఈవేళ అన్ని పెరట్లో పూసిన పువ్వులేనా అనమాట. పూజ కంప్లీట్ చేసుకుని టిఫిన్లు అయ్యి పూర్తి చేసుకుని ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నామండి. ఒక విశేషం జరిగిందండి ఈరోజు. ఇదేంటి గేట్ వేసి ఉంటే ఎలా వచ్చింది?
అదే శబ్దమైంది ఏంటని చెప్పి చూస్తే అది ఎక్కువ వచ్చేసింది.
అమ్మో
నువ్వు ఆహారం పెడితే ఇంట్లో కూడా వచ్చేస్తుంది.
శివయ్య, ఎలాగైతే ఎలాగయ్యా?
అంటే ఉరుముతున్నాయి కదా, భయపడింది.
ఆ గేటు చూడండి అలానే వేసి ఉన్నది, దాన్ని మించి ఎలా వచ్చిందో చాలా గమ్మత్తుగా ఉంది. నేను లోనున్నాను, ఈ అన్నదమ్ములు ఇద్దరు కబుర్లు ఆడుకుంటున్నారు,
కూర్చో కూర్చో అమ్మా, పెడుతుంది ఆహారం పెడుతుంది, కూర్చో.
ఇక్కడ పడుకుంటుంది అనమాట. సరే ఉండు నాయన, వచ్చావుగా ఉండు.
ఏదో పులిహోర కలుపుతున్నట్టు కలుపుతున్నావు,
మరి పొడి పొడిగా ఉంటే మొత్తం చదర చేసేస్తా, ఇంకా నీళ్ళు వేయాలి. ఆపే.
తీసే.
ఒకవేళ ఏదైనా ఉడిపోయిందో చూసాం, తీరా చూస్తే దూకేసి వచ్చేసి
అదే అలా దూకేసి ఎలా వచ్చింది ఎంత ఆకారం, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఏంటైనా వెంకన్న,
పైగా ఇంట్లోకి వచ్చేస్తుంది రైట్గా, జయగారు జయగారు అని.
నీళ్ళంటే ఇష్టం ఉండదు దీనికి. ఫోన్లే తిని పడుకుంటే పడుకొనేయండి, తర్వాత శుభ్రం చేయిస్తాను. ఈ ఆవులు ఇటువంటివి రాకుండా ఇక్కడ చిన్న గేటు వరండాకి పెట్టించాం కదండి. ఈ ఆంబోతు ఆ గేటుని దూకి లోపలికి వచ్చింది. ఏదో పెద్ద చప్పుడైతే బయట ఉరుములు మెరుపులు చప్పుళ్ళు అవుతున్నాయి కదా అని నన్ను అనుకున్నాం. గేటు చప్పుడైంది ఏంటా అని వచ్చి చూస్తే ఈ చిన్న గేటుని జంప్ చేసి లోపలికి వచ్చిందండి. అది ఆరు అడుగుల పైన ఉంటుందండి ఆ ఆంబోతు. అంత పెద్ద ఆకారం, అది లోనకి ఎలా జంప్ చేసింది అన్నది ఇప్పటికీ తలుచుకుంటే నాకు భయం వేస్తుందండి.
ఇలా ఉరుములు వస్తున్నాయి కదా, ఉరుములకి మరి భయపడుతుందో ఏమో ఆంబోతు. అదిగో మొత్తం తినేసింది. నాయనా ఇక్కడే పడుకో నాయనా, ఇంట్లోకి వద్దులే, అక్కడ పడుకో పడుకో, అక్కడే బజ్జో.
మొహం పెట్టుకుంటూ ఆలోచించి ఆలోచించి ఇప్పుడేమో పడుకుండిపోయింది.
పడుకుంది. ఏంటి ఆ గేట్ అలానే ఉంది నరసమ్మ, దూకొచ్చింది తెలుసా? ఎవరు నమ్మరు అసలు, అంత ఆకారం ఎలా దూకిందో. ఏమన్నా కాలు జారితే ఏంటి అసలు? ఏమ్మా ఓ బసవయ్య, అట్లాంటి పని ఎప్పుడు చేయకూడదయ్యా. పోన్లే పడుకో నా తండ్రి, పడుకో, భోంచేద్దు కానీ పడుకో. అటు వెయ్యాలి.
ఆ చివరికి వెళ్ళు.
ఆ గేట్ కూడా తీయాలి కదా.
తీసారా?
అది అబ్బాబా, అదే కుక్క, అదే కుక్క.
చిచ్చి చిచ్చి చి. ఒక పక్కేమో వర్షం, ఓ పక్కేమో ఈ ఏడుకొండలోడు.
ఏడుకొండలవాడు,
ఈ వర్షంలో ఒక్కొక్కటి లోపలికి వచ్చేసి గదిలో పడుకుంది. ఇన్ని కథలండి. నీళ్లు చూడండి అసలు.
కాలభైరవుడు ఓ పక్కనే, ఏడుకొండలవాడు ఓ పక్కనే, ఇంతమంది నీ ఇంటి చుట్టూ
అదే ఇగో ఎప్పుడు ఇన్ని నీళ్ళు ఎప్పుడు ఆగి లేవు. ఇలా చూడండి. ఆహా, దీపంలోకి కూడా వెళ్ళిపోయింది, ఆకాశ దీపంలోకి.
నీళ్ళు వెళ్ళిపోయి.
ప్రేమ ప్రేమ ఒకసారి ఇటు రా నాన్న.
రే సరేనా?
ఈ సౌండ్ ఏంటి, మ్యూజిక్ సిస్టమ్ బా బా అని.
కీరవాణి ఎందుకు సరిపోడు.
అదే మరి
కప్పలు అది వర్షం వదలదు, అది అట్లే వర్షం వదలదు.
ఇంకొచ్చేయలే, మొత్తం తడిచిపోయింది.
ఏంటి నా నరసమ్మ ఇంటికి వెళ్ళాక మొత్తం కొత్త కళ సంతరించుకుంది,
అదే మరి వాళ్ళ ఊరు వెళ్ళొచ్చిందిగా,
అదే అన్నాను,
ఎనర్జీ వచ్చేసింది.
ముక్కులకి చెవులకి అన్నీ పెట్టుకుని వచ్చింది. మా నరసమ్మ చె చెవులకి చూడండి ఎంత బాగున్నాయో. లక్ష్మీదేవి నాగారం, నాగారం మోడలు చాలా బాగున్నాయి నరసమ్మ.
పెద్ద అయిపోలేదు ఒకరు చిన్నది అయిపోయి తలిపేసి అయిపోలేదు.
అవునులే పర్లేదు, అయినా బాగానే ఉంది. ఇగోండి మా మా నరసమ్మ చూడండి, బొందు
తెచ్చేస్తాను.
మొగుడు దాహ
నల్లపూసలో
మొగుడు దాచేస్తుంది.
నల్లపూసలో నరసమ్మ బంగారు పెయ్యానండి. ముక్కులకి చెవులకి అన్నీ పెట్టుకుంటుంది తెలుసా. కష్టపడుద్దండి బాగానే, చాలా కష్టపడుద్ది.
నేను ఎత్తుకుపోతాను.
చెవులు సూపర్ నరసమ్మ, చాలా బాగున్నాయి.
అసలు ఎప్పుడో చేయించానండి, ఇప్పుడు కాదు.
అవును ఎప్పుడు ఇయోనా.
ఇంకే ఇవి మార్చేసి ఇంకేమైనా ఏదో కొన్ని కొన్ని మంచిగా ఇలా తలం కుదిరింది.
స్వామి పడుకున్నావా? బజ్జ అట్లా దూకొచ్చేస్తే ఎట్లా నాయనా, ఎంత ప్రమాదం, కాలు జారిపోద్ది. ఎప్పుడు అట్లా చేయకే, అక్కడే ఉండాలి. గేట్ తీసుంటే రావాలి, గేట్ వేసుంటే దూకటం అట్లాంటివి చేయకూడదు. చెవులు చూడు ఎట్లా పెట్టుకుని వెళ్తున్నావో, నీకు అర్థం అవుద్ది.
ఏ? అలా పడుకో, భోంచేసి వెళ్దువు కానీ పడుకో, నేను రంగులు వేస్తాను. ఈ కార్తీక మాసానికి సంధ్యాదీపం పెడుతూ ఆకాశ దీపం కూడా పెడదామని అనుకుని నే మొదటి రోజు నుంచి ఈ ధూపం వేసేది ఉన్నదండి. ఈ దూపుదని అంటారు కదా, ఈ దూపుదనిలోనే దీపం పెట్టి ఆకాశ దీపంగా వేస్తున్నా. కాకపోతే ఇది మెటల్దండి, ఇత్తడిది కాదు. అంత నల్ల నల్లగా ఉన్నది. మొదటి రోజు పెట్టి ఒకవేళ వర్కౌట్ అయితే రేపు దాన్ని మంచిగా కలర్ వేద్దాంలే అని అనుకున్నా. నిన్న బాగానే వర్కౌట్ అయింది కాబట్టి ఈరోజు దీనికి ఇత్తడి రంగులాగా అంటే గోల్డ్ కలర్ వేద్దాము అని చెప్పి రెడీ చేసుకున్నా. నా దగ్గర అయితే పెయింట్లన్నీ రెడీగానే ఉంటాయండి. ఏయో ఒకటి పెయింట్లు వేస్తూ ఉంటా ఖాళీ ఉన్నప్పుడల్లా. పైగా క్లైమేట్ ఇలా ఉన్నదనుకోండి ఇటువంటి పనులన్నీ పెట్టుకుంటూ ఉంటాను అనమాట. అయితే ఈ ధూపం వేసేది ఇలా హోల్స్ హోల్స్గా ఉన్నది కదా, బ్రష్ తోటి వేసామనుకోండి పెయింట్ లోపలికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. నా దగ్గర ఇలా స్పాంజ్ బ్రష్లు కూడా ఉన్నాయన్నమాట అండి. ఆ స్పాంజ్ బ్రష్ తోటి వేద్దాము అని చెప్పి, అవి కూడా సైజులు ఉంటాయి, చిన్నవి పెద్దవి. ఒక మీడియం సైజు బ్రష్ తోటి అంటే ఆ స్పాంజ్ బ్రష్ తోటి గోల్డ్ కలర్ వేస్తూ ఉన్నానండి. కొంచెం వేసి చూద్దాం. ఓహో సూపర్, బాగానే ఉంది, వర్కౌట్ అయ్యింది కాబట్టి నిరభ్యంతరంగా వేసేయచ్చు. ఈ స్పాంజ్ బ్రష్ని ఆ గోల్డ్ పెయింట్లోకి కొంచెం డిప్ చేసి ఎక్స్ట్రా ఉన్నదంతా తీసి జస్ట్ అట్లా అంటే చాలండి, అంటుకుపోతుంది. ఐదే ఐదు నిమిషాల్లో మొత్తం ఈ పాతగా ఉన్న దూపదని కొత్తగా వచ్చేసిందండి. ఈ స్పాంజ్ దాంతో పెయింట్ వేయటం కూడా చాలా ఈజీగా ఉన్నదండి. జస్ట్ దాన్ని ఇట్లా ఇట్లా టచ్ చేస్తూ వెళ్ళటమేనమాట. ఎక్కువ పెయింట్ కూడా పట్టదు. చాలా క్విక్గా అయిపోయింది, చాలా ఈజీగా అయిపోయింది అనమాట. ఇలాంటి పనులు ఇంత ఈజీగా అవుతున్నాయంటే ఎక్కడ లోపల ఉన్నాయన్నీ కూడా ఎత్తుక్కొచ్చి వేసేస్తాం పెయింట్లు కదండి. <laughs> నాకు అలానే అనిపించింది. కానీ వితిన్ ఫైవ్ మినిట్స్లో మొత్తం ఇది కొత్తదిగా తళతళలాడేసరికి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట అండి. ఇదిగోండి, నిమిషాల మీద ఆరిపోయింది. వేయటమే వెంటనే ఆరిపోయిందండి. అంతే, అయిపోయింది, రెడీ. దూపుదని కొత్త దానిలాగా అలాగ వచ్చేసరికి చాలా సంతోషంగా అనిపించిందండి. ముందు ఉన్నదానికి ఇప్పుడు ఉన్నదానికి అసలు సంబంధం లేకుండా మారిపోయింది. ఇక మధ్యాహ్నం భోజనానికి ఉండయ్యా అని చెప్పి వెంకన్న స్వామికి చెప్పాను కదండి. ఈవేళ వంట ఏమీ పెద్ద విశేషం ఏమీ లేదండి. పప్పు, తోటకూర, కొబ్బరి పచ్చడి. కొబ్బరిను కంది కలిపి పచ్చడి చేశాను అనమాట అండి.
ఆహ్, వెంకన్న స్వామికి అన్నము, పప్పు, పచ్చడి, మూడు జాంకాయలు ఏయో ఉంటే ఆ జాంకాయలు, ఒక స్వీటు, అంత పెరుగు బిళ్ళ, రసము అన్నీ వేసి అంత నెయ్యి వడ్డించి వెంకన్న స్వామికి భోజనానికి పెట్టాననమాటండి. ఈరోజు భగిని హస్త భోజనం అండి. అంటే అన్నదమ్ములకి భోజనం పెట్టుకోవాలంట. నాకు ఈ వెంకన్న స్వామి వచ్చి భోజనం చేస్తుంటే నాకు చాలా గమ్మత్తుగా అనిపించిందనమాటండి. పోన్లెండి, ఆయన కోరి భోజనానికి వచ్చాడనమాట మన ఇంటికి అని చెప్పి చాలా చాలా సంతోషంగా అనిపించిందనమాట. ఒక్కొక్కసారి అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అయినా సరే కొన్ని విషయాలు జరిగినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తదండి. నాకేదన్నా సంతోషంగా అనిపించింది మీ అందరితో షేర్ చేసుకుంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందండి. అలా భోంచేసి అక్కడే ఉన్న ఈ వెంకన్న స్వామి ఈవినింగ్ ఫైవ్ వరకు కూడా ఇంట్లోనే ఉన్నాడండి.
ఎంతో చూడండి, పావు తక్కువ నాలుగు కదా.
గంభీర, ఇతను ఎలి అని ఐకిడో ఫెడరేషన్
ఇదిగోండి, పావు తక్కువ నాలుగింటి వరకు పడుకుని ఇప్పుడే లేచాడు స్వామి.
Gambhira, I have never heard about it.
నాయనా
There is no account of you learning Aikido anywhere in the Federation books. Master Surya said that you have learned Aikido in Japan. If what you're saying is all true, come fight me and prove
తినేసి ఇంకా బయలుదేరయ్యా.
Don't talk rubbish, Eli.
ఆ గేట్ తీసి ఉంచాను, ఎందుకైనా మంచిదని, వెళ్ళిపోద్దని.
రైట్. వెల్ వెల్ ఎలా
చెట్టుని తినేస్తుందండి.
అసలు అతనండి.
ఏంటి ఈవేళ వరండాలో సుస్సులు పోసేసి, పేడలు వేసేసి, పెట్టిని తినేసి ఇంత బేభత్సం చేస్తుంది. ఈ చెట్టుని కూడా కొంచెం తినేసింది. వెళ్ళమంటే వెళ్ళట్లేదు. వెళ్ళయ్యా ఇంకా. అమ్మ అమ్మ ఏమంటే కాలు జారుద్ది.
అబ్బా ఏం వేడిగా ఉందో బాబు.
సుస్సు పోసేసింది, ఇక్కడ పడుకున్నది. ఓహో, గేట్ తీయాలా? ఇంకా ఆగడా ఆయన. అన్ని కార్యక్రమాలు అయినాయి కదా. ఓ కార్తీక దీపం వెలిగిస్తాం వెలిగిస్తాం.
కార్తీక దీపం.
జాగ్రత్త దిగు నాయన, తడిగా ఉంది.
అసలే రోజులు
వర్షం ఇప్పుడు తెరపిచ్చింది. దిగ్విజయీ భవ.